Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరం బాగున్నారండి. ఇది ఆఫ్టర్నూన్, నిన్న ఆఫ్టర్నూన్ 4కి తీసిన వీడియో అండి. మా పిల్లల కోసం అయితే ఇక్కడ నేను చికెన్ పకోడీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా పిల్లలకి నచ్చేలాగా ఇలా అయితే ట్రై చేసుకుంటే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ 4కి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి చాలా ఇష్టంగా తింటారండి. దానికోసం అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. దాన్ని ఒక 3-4 టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోనూ ఒక స్పూన్ అంటే చిన్న స్పూన్తో శనగపిండి, ఒక స్పూన్ ఏమో కార్న్ఫ్లవరు, క్రిస్పీ కోసమేమో నేను ఒక స్పూన్ బియ్యం పిండి అయితే వేసానండి. కొంచెం ఒక స్పూన్ కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ లెమన్ అయితే దీంట్లో అయితే యాడ్ చేశానండి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే దీంట్లో కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లల కోసం అన్నాను కాబట్టి కొంచెం తక్కువగానే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే వేసానండి కారం నేను. మనం దీంట్లోనూ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు, మిక్స్ చేసుకున్నప్పుడు, కలుపుకున్నప్పుడు దీంట్లో మనం జీడిపప్పు, పచ్చిమిర్చి అవి కూడా జీడిపప్పు పచ్చిమిర్చి కూడా వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది తినడానికి. నేను పిల్లల కోసం అన్నాను కాబట్టి దీంట్లో నేనైతే పచ్చిమిర్చి, జీడిపప్పు అనేది యాడ్ చేయలేదండి. మా పిల్లలు అయితే తినరు, అందుకని నేనైతే ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. మీరు కావాలితే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే, లేదా బయట ఉంచుకున్నా ఓకేనండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు, కానీ ఒక 1 అవర్ అయితే నేను బయటే ఉంచానండి. దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకునే ముందు మళ్ళీ ఒకసారి మసాలా అంతా కూడా బాగా చికెన్కి మళ్ళీ కలుపుకొని అప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుంటే పకోడీ అనేది చాలా బాగుంటుందండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే దీంట్లో వేసాను. మనకి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం దీంట్లో చికెన్ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. మీకు కారం ఇంకా సరిపోకపోతే మళ్ళీ దీంట్లో మీరు వేసుకొని కలుపుకోవచ్చండి. నేను పిల్లల కోసం కాబట్టి చాలా చాలా నార్మల్గా అయితే ప్రిపేర్ చేశాను. ఎక్కువ స్పైసీ లేకుండా, కారం లేకుండా వాళ్ళు తినేటట్టు చాలా క్రిస్పీగా మెత్త మెత్తగా ఉండేలాగా ఇక్కడ చికెన్ పకోడీ అనేది నేనైతే ప్రిపేర్ చేశానండి. ఇక్కడైతే మనం చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మనం అటు ఇటు కూడా టర్న్ చేసుకోవాలండి. ఇది అనేది మనకి మంచి గోల్డ్ కలర్లో వచ్చేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసినా మనకి కొంచెం గట్టిగా అయిపోతుంది కాబట్టి అలా కాకుండా చక్కగా మీడియం సైజులో పెట్టుకొని, మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం సైజులో పెట్టుకొని ఈ చికెన్ అనేది మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే నేను మళ్ళీ చికెన్ తీసేసుకొని తర్వాత మళ్ళీ ఉన్న చికెన్ని కూడా నేను అట్లానే వేసేసాను నూనెలోను. ఇది కూడా మంచి గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఈ చికెన్ అనేది నేను ఫ్రై చేసుకుంటున్నానండి.
ఇక్కడ మనకి చికెన్ పకోడీ అనేది రెడీ అయిపోయింది. మంచి కలర్ వచ్చింది కదండి. నేనైతే ఇందులో ఏ ఫుడ్ కలర్ ఎటువంటిది కూడా యూస్ చేయలేదు మా పిల్లల కోసం. నేను మ్యాక్సిమం కర్రీలో కానీ ఫ్రైలో కానీ దేంట్లో కూడా ఫుడ్ కలర్స్ అయితే యూస్ చేయనండి, పిల్లలు తింటారు కాబట్టి. చాలా నార్మల్గా టేస్టీగా అయితే చక్కగా ఇంట్లో ఉన్న మసాలాలతో ఈజీగా ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఫైనల్లీ చికెన్ పకోడీ అయితే అయిపోయిందండి. చక్కగా ఆఫ్టర్నూన్ పిల్లలు వచ్చేసరికి ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి నేను వేసిన మసాలా అంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన చికెన్ పకోడీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.